చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నైట్ భోజనం అన్నమాట. ఇప్పుడు నైట్ అండి, తెల్లారుజామున నైట్. ఇప్పుడు టైం అయితే 2 అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు లోపలికైతే తీసుకెళ్తున్నాము నైట్ భోజనము. ఇక్కడైతే సల్లాత అండి, సల్లాత చూడండి ఎలా ఉందో సల్లాత. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలి అని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు నేను చేసిన వంట రంజాన్లో మరి ఏం చేశానో చూడండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? సపోర్ట్ అయితే ఇవ్వండి. మరి వీడియో లేకైతే వెళ్ళిపోదాం. మరి ఏం వంట చేశానో చూసేయండి వీడియో. ఇక్కడైతే అక్క అయితే చికెన్ సమోసాలు చేస్తూ ఉంది. మా ఇంట్లో డైలీ చేస్తా అంటే అయిపోతున్నాయండి సమోసాలు. ఇవైతే చికెన్ సమోసాలు అన్నమాట. అయితే జీవన్ రోలు. సవి సయ్యారా చూడండి, బయటకైతే వచ్చాం, పక్కింటికి అయితే వచ్చామన్నమాట. ఎలా ఉన్నది పక్కింట్లు. ఇదైతే ఈదండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేసామండి సమోసాలు, గేమర్లు, చికెన్ సమోసాలు, జీవన్ సమోసాలు. ఇక్కడైతే జ్యూసులు అండి, ఫింటూను, మ్యాంగో జ్యూసు, లెమన్ జ్యూసు, అదే నిమ్మకాయ జ్యూస్ అన్నమాట. ఇలా బండి మీద అయితే తీసుకొని హాల్లోకి అయితే వెళ్తున్నామండి, హాల్లోకి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వంట అయితే ఇది వైట్ రైస్ అండి, వైట్ రైస్ అనమాట. ఇది మాకు, మా సార్కి. అలాగనే రండి రండి. ఇదైతే చికెన్ మకరోని అండి. చూడండి, ఇదైతే మా బుడ్డోనికి చికెన్ మకరోని అనమాట. డైలీ అయితే చేయాల్సిందేనండి. ఇదైతే మాంసం టమోటా రైస్ అండి. మటన్తో అయితే టమోటా రైస్ అయితే చేశాను అనమాట. మాంసం టమోటా రైస్. ఇదైతే సోర్బా అండి, కందిబ్యాళ్ళ సోర్బా అనమాట. గడగడ. ఆహా. చూసారా, ఇదైతే కువైట్ వాళ్ళకి ఇష్టంగా తినే జిరీస్ అండి. ఇది మాంసంతో అయితే చేశాను అనమాట జిరీస్. ఇదైతే కూరగాయలండి, అన్ని కూరగాయలు వేసాను. మాంసము, కూరగాయలు, గుమ్మడికాయ అన్నీ వేసి మరాకైతే చేశాను కూర అండి. ఇది చూసారా, మాకైతే కోడిగుడ్లు క్యాబేజీ తాలింపు అండి. సూపర్గా ఉంది, చాలా బాగుంది. పచ్చికారం అయితే వేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి మరి వంట అయితే మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగనే పిండి వంటలు ఏం చేసాం అవి కూడా చూసేయండి. ఒక నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. Okay, bye. ఇలా అయితే సర్దేశామండి. చూడండి, ఇలా అయితే సర్దామన్నమాట.